మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, మీ కుటుంబాలు క్షేమం విస్తరించునగాక. గడిచిన నెలంతా కాపాడిన దేవుడు మరొక నెలలో ప్రవేశపెట్టాడే. మొదటగా మనం ఆయనకి తల వంచి స్తుతి చెల్లించాలిగా. కాపాడినవాడు, ఆదరించినవాడు, పోషించినవాడు, నడిపించినవాడు. కృతజ్ఞతతో ఈ నెల మొదటి తేదీలో సన్నిధిలో ప్రవేశిద్దాం. ఆ విధంగా కృతజ్ఞత ఆయన ఎదురు వెళితే ఆయన మనకు ఎదురుగా వస్తూ శ్రేయస్కరమైన దీవెనలు తీసుకుని వస్తాడు. దాచిన సిద్ధపరిచిన మేలులతో తృప్తిపరుస్తాడు. నీ జీవితం ఈ నెలంతా దీవెనకరంగా ఆయన చేయగలిగిన వాడు. కృతజ్ఞతా పాత్రతో నువ్వు కలవాలి. శ్రేష్టమైన దీవెనతో ఆయన ఎదురొస్తాడు. ఇది బైబిల్లో రాయబడిన సత్యమేగా. ఆ విధంగా జీవించ చూడండి ఎంత బాగుంటుందో. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మీరు మరల ధాన్యము వలె చిగురిస్తారు. బైబిల్లో రాయబడిన చక్కని మాట, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఏడో వాక్యంలో రాయబడింది. అక్కడ చక్కని మాట వాడాడుగా, మీరు, వారు, మనము అంటూ ధాన్యము వలె తిరిగి మొలుతురు. అంటే తిరిగి మొలవడం అంటే ఆశలు చిగురించడం. తిరిగి మరలా మంచి రోజులు వస్తాయి అని అనుకోలేదు కదా. మరలా మేము ఇల్లు కట్టుకుని అందులో ఉంటామని అనుకోలేదుగా. మా పిల్లల వివాహాలు ఇంత ఘనంగా చేస్తాం అనుకోలేదుగా. అనుకోని కొన్ని కార్యాలు ఉంటాయి మన జీవితంలో. తిరిగి కారణం ఏంటంటే, అప్పుడు ఆస్తులు బాగున్నాయి, అవకాశం బాగుంది, ఒంట్లో ఓపిక బాగుంది, అప్పుడు చేశాం. పరిస్థితులన్నీ తారుమారైపోయాయిగా. అంటే ఆర్థికంగా చితికిన, శారీరకంగా కృషించిన, సమాజంలో విలువ పోయినా, నీవు ఎటు వెళ్ళినా ఇరుకును పడుతున్నా, ఇతరులకి చెయ్యి చాపలేనంత దిగజారిపోయినట్టు ఉన్నా, పరిస్థితులు చేజారిపోయాక మనిషి కంఠంలోంచి స్వరం వినబడుతుంది, ఇక నా వల్ల కాదు, నేనేమీ చేయలేను, ఇక నేను చేసేది కూడా ఏమీ లేదు, మరలా మాకు మా కుటుంబానికి మా పిల్లలకు మంచి రోజులు వస్తాయని నేను అనుకోలేను అంటూ గతంలో జరిగిన సంఘటన, నడుస్తున్న చరిత్రను నేను నిలబెడితే కన్నీళ్లు రాల్చడం తప్ప ఏమీ చేయలేవు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. అర్థం ఏమిటి? నువ్వులో మార్పు వస్తుంది, నీ పరిస్థితిలో మార్పు వస్తుంది. దేవుని హస్తంలో కానీ, దేవుని మాటలో కానీ, దేవుని కృపలో కానీ, దేవుడు మనకిచ్చే సమృద్ధిలో కానీ, ఆయన వ్యక్తిత్వంలో ఎప్పుడూ మార్పు రాదు. అంటే దాని అర్థం ఏంటంటే, నిత్యముగా నిరంతరం నీ కొరకు శ్రమించే దేవుడు మార్పు లేని దేవుడు అంటున్నాడు కదా.
ఇదిగో మీరు ధాన్యములే మరలా చిగురించెదరు. ధాన్యాన్ని మట్టిలో విసురుతున్నాం, అయిపోయింది అనుకుంటున్నాం, మరలా చిగురిస్తుందిగా. మొక్కలు తీసుకెళ్ళి నాటాం, ఆకులు రాలిపోయి అంతా అయిపోయింది అనుకుంటాం, కానీ ఏదో రోజున చిగురిస్తుందిగా. అంటే మరలా జీవితం చిగురిస్తుంది, మరలా ఇంట్లో నవ్వు కలుగుతుంది, మరలా ఇంట్లో ఆనందం ఉంటుంది, మరలా మంచి రోజులు వస్తాయి, మరలా వాళ్ళ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేట్టుగా ప్రభు చేయగలిగిన వాడు. ఈ నెల ప్రారంభంలోనే దేవుడు నీతో చాలా తేటగా మాట్లాడుతున్నాడు. గతాన్ని చూసి భయపడుతున్నావా? నా పరిస్థితి ఎలా అయిపోయింది అనుకుంటున్నావా? ఇక నేనేం చేయగలను నీవు నిరాశపడుతున్నావా? గోతులో పడిన యోసేపు గోతులో లేడుగా. అన్నదమ్ముల చేత అమ్మివేయబడిన వాడు ఆ ఇంట్లో బానిసగా లేడుగా. చిగురిస్తాడు, తప్పకుండా చిగురింప చేస్తాడు కూడా. మరలా ధాన్యం వలె మొలకెత్తుతాడు. ఆ తర్వాత ధాన్యం మొలకెత్తితే ఎంత పంట పండింది? ఆ దేశానికి యోసేపు రాజయ్యాడు. ఆ చుట్టుపక్కల ప్రజలంతా కరువు కాలంలో అతని దగ్గరకు వచ్చి ధాన్యం తీసుకుని వెళ్ళారు. అంటే దేవుడు మనల్ని నడిపించే పయనం ఆశ్చర్యంగా ఉంటుంది. మనకేమో ఆశ ఉండదు, మనకేమో నిరాశ ఎదురయ్యి నిరాశ గాలులు వీస్తూ ఉంటాయి. కంగారు పడబాకండి సహోదరులారా. యేసును బట్టి, దేవుని మాటను బట్టి చెప్పగలిగిన మాట, మీరు మరలా చిగురిస్తారు, మరలా మీ జీవితంలో తప్పనిసరిగా మొలుస్తారు. తర్వాత చూస్తారు, ఈ ఇతను అయిపోయాడు అనుకున్నామే, వాళ్ళ కుటుంబం ఇక అంతా ముగిసిపోయింది చరిత్ర అనుకున్నామే, కానీ మరలా ఇతడు ఇంతగా ఎలా అభివృద్ధి పొందగలిగాడు, అనేకులకు దీవెనకరంగా అతని పేరు ఇక మాసిపోయింది అనుకున్నాం కదా మనం అనుకుంటాం, కానీ దేవుడు అనుకోడుగా. దేవుడు చిగురింప చేయగలిగిన వాడు. కారణం ఏంటంటే ఆయన జీవాధిపతి. తను నమ్మి తనపై ఆశ్రయించి తన కొరకు జీవించి పవిత్రమైన నమ్మకంగా నిలిచి ఉంటే వాడు చిగురిస్తారు ధాన్యము వలె. చిగురించిన తర్వాత చేనంతా పంట ఉంటుందిగా. అట్టి సమృద్ధి, అట్టి కళ, అట్టి దీవెన, అట్టి భాగ్యం ప్రజలు చూసినట్లుగా నీకు చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. దీవెన, నెమ్మదిని, క్షేమాన్ని కలుగ చేయండి. బిడ్డలు ఆశీర్వదించండి. అయిపోయింది అనుకున్నా, ఎండిపోయినా, చీకటి అనుకున్నా, నీళ్లు లేని గోతులు అనుకున్నా చరిత్రను మార్చండి. తప్పక కార్యం చేయబోతున్నా. ఈ నెల ప్రారంభం నుండి ఆ దీవెనల చేత బిడ్డలను నింపి అవసరాలు తీర్చండి, అద్భుతాలు జరిగించండి, క్షేమాన్ని కలుగ చేయండి. కుటుంబ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. రక్షణ భాగ్యం, కష్టార్జితం దీవెనకరంగా చేతి పనిలో నీ కృప మెండుగా కలుగు చేసి నీ రాకడ కొరకు ఆయత్తపరచుమని శరీర బలహీనతలున్న వారికి సంపూర్ణమైన ఆరోగ్యం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి గమనించండి, ఈ నెల పదిహేనవ తేదీన ప్రార్థనా వీరుల సమావేశం hanumanjunction hosanna మందిరంలో, నూజివీడు రోడ్డు రైతు బజారుకి ఎదురుగా ఉన్న మందిరంలో జరగబోతుంది. ప్రతి నెల సంపూర్ణ రాత్రి జరుగుతుంది, కానీ ఈ నెలలో మాత్రం పగల ఆరాధన జరుగుతుంది. గమనించండి, పాలు పొందండి, దీవించబడండి.